సోదరులకి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీరు ఈ చక్కటి కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని అభివృద్ధి కావాలి, దానికి ఎంతో తర్వాత అక్కడ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తారు. దయచేసి జాయింట్ కలెక్టర్ గారు, మన రెవెన్యూ కలెక్టర్ గారికి హ్యాచరీస్, వెంకటేశ్వర హ్యాచరీస్ సంబంధించిన
సప్లై చేయడం జరుగుతుంది. కానీ కొన్ని జిల్లాల్లో గోదావరి, ఎన్టీఆర్, కర్నూలులో కొంత బర్డ్ ఫ్లూ రావటం అనేది జరిగి
సమాచారాన్ని రాష్ట్రంలో కూడా ఈ యొక్క సమాచారాన్ని మన అందరం కూడా ప్రచారం చేయవలసిందిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం. ఎగ్స్ కూడా ఈ ప్లేట్స్ లో ఎగ్స్ కూడా తీసుకున్నాం.
రింగ్ అవుతుందండి.
ఈరోజు ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు మనకు జిల్లాలో ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ సంబంధించిన ఎటువంటి ఇన్సిడెంట్స్ అయితే లేవు. దాని కాబట్టి అయినా కూడా జనాల్లో కొంత భయాందోళన ఉంది అని చెప్పి దీనిలో కన్సంప్షన్ తగ్గుతున్నాయని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతున్నాయి. సో దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా పౌల్ట్రీ సంబంధించిన చికెన్ కానీ లేదంటే ఎగ్స్ కానీ తినచ్చు అని చూపించుకోవడానికి, దానికి ఒక ఎవిడెన్స్ చూపించుకోవడానికి మనం ఒక అవుట్ రీచ్ యాక్టివిటీ ఈరోజు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్స్తో కలుసుకొని జిల్లాలో ఈరోజు యాక్టివిటీ ప్లాన్ చేయడం జరిగినాయి. ఈ యాక్టివిటీలో ఆల్మోస్ట్ సుమారుగా ఒక 3000 మంది దాకా వచ్చి అటెండ్ చేసి ఉన్నారు. లైవ్గా ఇక్కడ చికెన్ కానీ పక్కనే వండి, అదేవిధంగా ఎగ్ అవన్నీ కూడా వండి వాళ్ళందరికీ సప్లై చేయడం జరుగుతున్నాయి. అదేవిధంగా మన మీ అందరి సమక్షంలో కూడా ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం, కలెక్టర్, నేను, అదేవిధంగా జేసీ గారు, అదేవిధంగా అనిమల్ హస్బెండరీ జేడీ గారు, అదేవిధంగా పౌల్ట్రీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా లైవ్గా మీ అందరి ముందు కూడా ఈ చికెన్ కానీ ఎగ్ కానీ తీసుకోవడం కూడా జరిగింది. నా జిల్లా ప్రజలకి చెప్పాల్సినది ఒకటే, ఎటువంటి పౌల్ట్రీ ఐటమ్స్ మీద ఎటువంటి భయాందోళన ఉండడానికి అవకాశం లేదు. మనకు బర్డ్ ఫ్లూ అనేది ఏదో ఒక ఊర్లో ఈస్ట్ గోదావరి వైపు అటువైపు జరిగినప్పుడు కూడా మన సిబ్బందులు వెంటనే యాక్ట్ అయ్యి అది కంటైన్ చేసుకొని ఎటువంటి స్ప్రెడ్ లేకుండా చూసుకోవడం జరిగింది. జిల్లాలో అయితే ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అని రిపోర్ట్ చేయడం జరగలేదు. అది కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఖచ్చితంగా పౌల్ట్రీ సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా తినుకోవచ్చు. అది ఎటువంటి కన్సంప్షన్ తగ్గించడానికి వీల్లేదు. మంచి ప్రోటీన్ కాబట్టి దయచేసి అందరూ మంచిగానే ఇంతకు ముందు ఉన్నట్టు ఎటువంటి భయం లేకుండా వాడుకోవాలి మనవి చేసుకున్నారు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.